UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
ఎన్టీఆర్ గారు ఫ్యాన్స్ కానీ, లేకపోతే ఒక చిన్న గ్లిమ్స్ వస్తుందా లేదా పోస్టర్ వస్తుందా, ఆయన కనబడుతున్నారా అని అంటే ఆయన కోసం ఊగిపోయే ఫ్యాన్స్ మనం చూస్తాం ఎప్పుడు కూడా. మేము ట్రైలర్ టీజర్స్ కోసం వెయిట్ చేసినప్పుడు, మొన్న ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు హ్యూజ్ రెస్పాన్స్, అంటే సాంగ్స్ కానీ అన్ని యూట్యూబ్లన్నీ షేక్ అయిపోయాయి. సో మీరు సార్ కొరటాల శివ గారు మీకు సినిమా చెప్పగానే what was your first thought? Me imagination ఎట్లా ఉండే, ఎట్లా చూపించాలని ఉంది?
See, I've been in this industry for more than 25 years. It's been working with a lot of big directors.
Yeah.
When Shiva Garu narrated, the concept was very new. It hit me hard. I mean, I thought this is a script I want to work with. He's a very silent person, but his dialogues and script speaks in volumes.
Yes.
I mean, I felt happy to be a part of this team. And this last 10, 12 years, myself and Tarak Garu wanted to work on a project. Unfortunately, while I would have started a project, they will ask me, like, hit and misses were there. I was very lucky to work in this project. He became very happy, and I also became very happy to be a part of this film.
Okay Sastry garu, sir పాటలు నిజంగానే ఇందాక as I said we're listening in the loop, లూప్లోనే వింటున్నాం అన్ని సాంగ్స్ కూడా. ఇంకా ఫియర్ సాంగ్ అయితే మ్యాడ్ అనిపిస్తుంది సార్. దాంట్లో తనది విజువల్స్ చూపించినవి కూడా అనిరుద్ కూడా హీరో లాగా అనిపించాడు, మేము అలానే అనిపించింది మాకు. <laughs> సో ప్రతి దేవర ముందు నువ్వెంత అని అంటుంటే అసలు we're getting some highs inside నుంచి ఒక ఎనర్జీ వస్తుంది. So can you talk about it?
శివగారి first film నుంచి నేను వర్క్ చేస్తున్నా. I think this is our sixth film together. శివగారు అంటే బేసికల్గా ఒక మ్యూచువల్ రెస్పెక్ట్ అండ్ ట్రస్ట్ ఒకటి ఉంటుంది ఇప్పుడు మా ఇద్దరి మధ్య. That is the basement, that is the platform. ఇక్కడ యాడెడ్ ఫైర్ అనిరుద్ గారు. సో అనిరుద్ గారి కంపోజిషన్, ఆయన వర్కింగ్ స్టైల్, ఆయన కంపోజిషన్ చాలా ఆర్గానిక్గా ఉంటుంది. He's original composer. So ఒక ఏమంటాం అంటే ఎప్పటికప్పుడు నేను శివగారు అయితే మాకు మాకు మామూలు అయిపోతుంది. బట్ ఇక్కడ రిఫ్రెషింగ్ ఎలిమెంట్ అనిరుద్ గారు వచ్చారు. సో శివగారు చెప్పిన స్క్రిప్ట్కి అనిరుద్ గారు ఎలా రెస్పాండ్ అవుతారు, ఏ కలర్ ఆఫ్ కంపోజిషన్తో వస్తారు. అసలు వాళ్ళు రాసిన తర్వాత మీకు సింపుల్గా అనిపిస్తాయి కానీ హుక్ లైన్స్ ఏదైనా కానీ, ఇప్పుడు రేపు రాబోయే ఆయుధ పూజ సాంగ్ అయినా కానీ, చుట్టమల్లే song hook line but very ట్రిక్కీగా ఉంటుంది. మాట పడిన తర్వాత ఈజీగా ఉంటుంది, బట్ మాట పడకముందు చాలా ట్రిక్కీగా ఉంటుంది. బట్ రాయేసేవాడి ఛాలెంజ్ చేస్తుంది. సో ఓకే, అది ఒరిజినల్గా ఉంటుంది. సో ఇవన్నీ కూడా నాకు అంటే ఆయన ఒక రిఫ్రెషింగ్ ఎలిమెంట్ మాకు. ఈసారి this time around Anirudh గారి కంపోజిషన్ ఎలా రెస్పాండ్ అవుతాను, నేను ఎలా శివ గారిని మురిపిస్తాను అన్నది నా ఛాలెంజ్ పాయింట్ అయితే, రెండోది the passion with which ఆయన వర్క్ చేస్తాడన్నది నాకు ఇవాళకి కళ్ళకు కట్టినట్టు గుర్తుంది. చుట్టమల్లే పాటకు మేము వెళ్ళాం. చిన్నపిల్లలాగా he does his homework. మేము వెళ్ళాం అంతే, సాయంత్రం ఇవాళప్పుడు వెళ్ళాం. వెళ్ళి ఆయన పక్కన ఇక్కడ కన్సోల్ దగ్గర కూర్చున్న మనుషులు లేచి వెళ్ళి పియానో మీద పాడారు. That's it, పాట ఓకే అయిపోయింది. అంటే సో మచ్, అంటే ఎంత ప్యాషన్తో వర్క్ చేస్తారు చిన్నపిల్లాడు కదా. అంటే జైలర్ కానీ వేరే వేరే సినిమాలు రిలీజ్కి ఉంటాయి, ఆయన పనులు ఆయనకు ఉంటాయి. బట్ మధ్యలోంచి వస్తున్నారు అంటే మాకన్నా ముందు తను ప్రిపేర్ అయ్యి అసలు యాజ్ it is ఒక్క ముక్క కరెక్షన్ లేకుండా మేము ఓకే చేసుకుని వచ్చిన పాట చుట్టమల్లె. సో అలాంటి ఒక ప్యాషన్ అక్కడి నుంచి వచ్చేసి నేను ఎంత రెస్పాండ్ అవ్వాలి? సో జనరల్గా ఇవాళ రోజు జరిగే కార్యక్రమం అంటే ఫస్ట్ ఒక ట్యూన్ ఇస్తారు. సో సెకండ్ టైం నేను వర్క్ చేస్తాను అన్నప్పుడు ఆయన పనిచేసిన దానికి అక్షరాలను కూర్చి అందంగా ఆయన పనిని ఇంకా ఎన్హాన్స్ చేయాలి నేను. సో నా బాధ్యత జవాబుదారితనం పెరుగుతుంది. సో ఆ తర్వాత శివ గారు కూడా ఈజీగా ఒప్పుకునే మనిషి కాదు. ఎందుకంటే జనరల్గా సరదా పాటలు ఉండవు మా సినిమాలో. చుట్టమల్లే పాట కూడా ఒక కథలో నుంచి వచ్చే పాట.
ఓకే.
సో ఆయన ఈజీగా ఒప్పుకునే మనిషి కాదు. అండ్ మాకు నేను కూడా 1-4 వర్షన్ రాయటంలో ఒళ్ళు దాచుకునే మనిషిని కాదు. అసలు we enjoy that process. మిగతా పాటలు కూడా అసలు దేవరా అన్నప్పుడు నాకు తెలియదు మ్యాజికల్గా. బేసికల్గా ఏమవుతుందంటే శివగారి దాంట్లో ఒక స్వచ్ఛత ఉంటుంది, ఒక నైర్మల్యం ఉంటుంది, ఒక ప్యూరిటీ ఉంటుంది, ఒక హానెస్ట్గా రిఫ్రెష్గా చెప్పే ఒక కథ, ఒక పద్ధతి ఉంటుంది. సందర్భాలు రొడ్డకొట్టుడుగా కాకుండా కొత్తగా ఉంటాయి. ఇప్పుడు భయం అనేది ట్రైలర్లో చూసాం మనం, బతకడానికి వరకు ధైర్యం ఉంటే చాలు, మితిమీరిన ధైర్యం ప్రాణాంతకం, అక్కడ భయం కావాలి. అప్పుడు ఎంత డిఫరెంట్ కాన్సెప్ట్ అది ప్రాపర్గా చెప్పాలి అంటే ఒకటి. రెండోది కాన్సెప్ట్గా చెప్పడం అయితే అది మాంటేజ్ సాంగ్ అయిపోతుంది. అలా కాదు, అక్కడ హీరో ఎన్టీఆర్ ఉన్నారు, ఆయన ఫ్యాన్స్ని, ఇమేజ్ని, దేవర ఇమేజ్ని దృష్టిలో పెట్టుకుని ఆ రకంగా క్రాఫ్ట్ చేయాలి. ఇవన్నీ దృష్టిలో ఉన్నప్పుడు ఏదో మ్యాజిక్ జరుగుతుంది.